గిరిజన వర్గాల ఉన్నతికై గీతమ్మ అలుపే లేకుండా గెలుపై నిలిచావమ్మ. మన్యం వల్లూరి పిల్లల భవిష్యత్తుకై ముందు చూపుతో బాటలు వేసే గీతమ్మ నువ్వే రావాలమ్మ. మార్పు కావాలి, గీతక్క రావాలి, గీతక్క రావాలి, అభివృద్ధి జరగాలి, పాలన మారాలి, గీతక్క గెలవాలి, అరకు గడ్డ గీతక్క అడ్డ. ఇరవై ఏళ్ల నుండి గీతా సంఘం గుండెలనే గెలుచుకున్న ఆడా సింగం. హింసాదిద్దిన మాయమ్మ, హింసాదినకు దిన గీతమ్మ. అరకు కొరకు పార్లమెంటులో అడుగెట్టి మన్యం బిడ్డల కోసం పట్టుబట్టి హింసాదిద్దిన మాయమ్మ, హింసాదినకు దిన గీతమ్మ. తండావా.
మనం ఈ రోజు ఎలా అయితే ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టి రాష్ట్రాన్ని ఆయన చేతిలో పెడితే పిచ్చోడి చేతిలో రాయిలాగా మారింది. అరవై నెలలు మన మాన ప్రాణాలు మన చేతుల్లో పెట్టుకున్న పరిస్థితి ఉంది. మరొకసారి గుర్తించాలి, మరి వచ్చే అరవై నెలలు మనకి మంచి రోజులు రావాలంటే, మన జీవితాలు మారాలంటే, మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలంటే, మళ్ళా మహిళలు స్వేచ్ఛగా తిరగాలంటే, మనకి సప్లా నిధులు రావాలంటే, సర్పంచుల అకౌంట్ లో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన డబ్బులు పడాలంటే, మన జీవితాలు బాగుపడాలంటే మనం అందరం కూటమి అభ్యర్థులు గెలిపించాలి. ఈ రోజు మనం చూస్తే ఒక సామాన్య కార్యకర్త, అంగన్వాడీ కార్యకర్తకి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించి రంపచోడవరంలో ఆమెకి ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నిలబెట్టారు. ఆ అమ్మాయిని మనలో ఒకటి, మనలో మమేకమై కష్ట నష్టాలు తెలిసి ప్రతి గిరిజనులకు కూడా మమేకమైన మనిషి కాబట్టి మీరందరూ కూడా ఆమెను ఆశీర్వదించి ఆమెని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలని చెప్పి, అఖండమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. ఏలేరు కాలువ పంటలకి నీరు ఇవ్వకుండా ఆఫ్ చేసేసారని చెప్పి చెప్తున్నారు. అది వెంటనే పునరుద్ధరిస్తాం. పంట పొలాలకి నీళ్లు ఇస్తాం. రంపచోడవరం కాన్స్టిట్యున్సీలో ఇక్కడ మిగతా కాన్స్టిట్యున్సీకి ఇక్కడికి ఒక డిఫరెన్స్ ఉంది. ఏంటంటే మనకి చాలా అడ్వాంటేజ్ అది. ఎమ్మెల్యే మూడు, ఎంపీ కూడా మూడో నెంబరే.
రెండు బూత్లో మూడో నెంబర్ త్రిశూలం, త్రిశూలం మూడు నెంబర్, మూడు పార్టీలు మూడో నెంబర్ పై మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటు వేసి శిరీషాదేవిని ఎమ్మెల్యేగా, అలాగే మీ బిడ్డను, మీ బిడ్డనైన నన్ను మీరందరూ కూడా అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తూ నాకు సహకరించాలని చెప్పి మన రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం మూడు పార్టీలు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మనం అందరం కలిసి పనిచేద్దాం, రాష్ట్రాన్ని కాపాడుకుందాం. మనమందరం ఈ రోజు కలిసి కట్టుగా ముందుకు వెళ్ళాలని చెప్పి మీ అందరికీ సవినయంగా పాదాభివందనం చేస్తున్నాను.